కార్యక్రమానికి నాయకత్వం వహించినటువంటి సోదరులు అన్వర్, అశోక్ గౌడ్, నీలం వెంకటేష్, నిరుద్యోగ జాక్ స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా రామకోటి, మిగతా నిరుద్యోగ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క స్వాగతం పలుకుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక నాలుగు అంశాల మీద మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ బలంతో రాలేదు, నిరుద్యోగుల కోపంతో వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం లోపల నిరుద్యోగులకు అన్యాయం జరిగింది అనుకున్న నిధులు నిధులు నియామకాలు అని చెప్పి మాకు నియామకాలు చెప్ చేయలేదని చెప్పి అగ్రహోగ్రులై పోరాటం చేసి ఇంటింటికి తిరిగి ఈ విలేజ్లలో బండ్లు కట్టుకొని తిరిగి చాలామంది, కార్లు కట్టుకొని, ట్యాక్సీలు కట్టుకొని. ఒక అభ్యర్థి చెప్తాడు, అన్నా నేను ఇరవై ఎనిమిది వేలు ఖర్చు పెట్టుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి ఊరూరికి పల్లె పల్లెకు అనేక చోట్లకు పోయి నిరుద్యోగులను కూడగట్టి గెలిపించినని పెద్దపల్లి ప్రాంతానికి చెందిన ఒక నిరుద్యోగ అభ్యర్థి నాకు ఫోన్ చేశాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదన్నా మళ్ళీ మీరు విజృంభించాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల మీరు కొన్ని వందలు, ఏడు వందలు ఎనిమిది వందల సార్లు ధర్నాలు మీటింగ్లు పెట్టి నిరుద్యోగుల లోపల ఒక చైతన్యం తెచ్చారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తాము గెలిస్తే group one, group two, group three, group four పోస్టులు పెంచుతాము, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఇంకా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అనేక అంశాలు ఆశ చూపింది. ఈ ప్రభుత్వం మెడలు ఉంచాలి, మేము అందరం ఖచ్చితంగా మీరు పిలిపిస్తే ఉద్యమాలు చేస్తామని చెప్పి అందరూ కూడా ఫోన్లలో మాట్లాడుతున్నారు. ఈరోజు నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి reventh reddy కి రెండు సూచనలు నేను ఇస్తున్నా. మీరు ఏం చెప్పారు? వచ్చి ఆరు నెలలు అయింది, ఏ నోటిఫికేషన్లోనన్నా పెద్ద ఎత్తున మౌ మౌలికమైన మార్పులు మీరు చేశారని నేను అడుగుతున్నా. ఉద్యోగాల సంఖ్య నిరుద్యోగులు పెంచమని ఒట్టి అడుగుతలేరు, దానికి బలమైన ప్రతిపాదికలు ఉన్నాయి. ఈరోజు గ్రూప్ వన్ పోస్టులు పెంచమంటారు, గ్రూప్ టూ గ్రూప్ వన్ పోస్టులు రెండు వేలకు, గ్రూప్ టూ పోస్టులు రెండు వేల నుంచి మూడు వేలకు, గ్రూప్ త్రీ పోస్టులు మూడు వేలు, గ్రూప్ ఫోర్ పోస్టులు అయితే లెక్కన లేవు, ఇంకా ఎనిమిది వేలు పదివేలు ఉంటాయి. టీచర్ పోస్టులు నలభై వేలు. ఇంత పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. మీరు వీటిని భర్తీ చేయాలి, పెంచాలి, భర్తీ చేయాలి. రొటీన్గా భర్తీ చేస్తే కాదు. మీ ఆఫీసర్లు అందరూ ఏం చేస్తున్నారు? దొంగలు ప్రమోషన్లు ఇచ్చి, అడ్డగోలుగా ప్రమోషన్లు ఇచ్చి అన్నీ భర్తీ చేసారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాకు రావాల్సిన పోస్టులను అడ్డగోలుగా ప్రమోషన్లు ఇచ్చి నిరుద్యోగుల పొట్టగొడుతున్నారు. అందుకే ఈ వైఖరి మార్చుకోమని మొన్న చీఫ్ సెక్రటరీకి, మంత్రులకు, ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది. మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా గ్రూప్ వన్లో ఫిఫ్టీ పర్సెంట్, గ్రూప్ టూలో థర్టీ టు ఫిఫ్టీ, అసలు ఫిఫ్టీ ఉండే దాన్ని ఆ మధ్య మధ్యలో డిపార్ట్మెంట్ వైజ్గా ఫిఫ్టీ నుంచి ఫార్టీకి థర్టీకి ఇట్లా తగ్గించారు.
ఆ విధంగా ఆ పోస్ట్ గ్రూప్ టూది, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అయితే hundred percent direct recruitment clerical పోస్టులు, టీచర్ పోస్టులు, లెక్చరర్ పోస్టులు, యూనివర్సిటీ ప్రొఫెసర్ పోస్టులు, డిపార్ట్మెంటల్ వైజ్గా టెక్ హెల్త్ డిపార్ట్మెంట్, ఇంకా అనేక డిపార్ట్మెంట్లలో చాలా పోస్టులు ఉన్నాయి. వాటన్నింటినీ భర్తీ చేయవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు గవర్నమెంట్ ఉన్నతాధికారులు అంటే ఉద్యోగ సంఘాల ఒత్తిడికి లొంగి అడ్డగోలుగా ప్రమోషన్లు ఇస్తున్నారు. ఇప్పుడు అన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తా కొద్దిగా. గ్రూప్ వన్ లోపల ఇప్పుడు మనకు అంతే మూ మా వీళ్ళ పోస్టులు భర్తీ చేయడానికి ప్రతిపాదిక ఏంటిది? మూడు ప్రతిపాదికలు. ఒకటి, రిటైర్మెంట్ వల్ల ఎన్ని వేకెన్సీలు ఏర్పడ్డాయి, ప్రమోషన్లు ఇవ్వడం వల్ల ఎన్ని వేకెన్సీలు ఏర్పడ్డాయి, కొత్త జిల్లాలు మండలాలు రావడం వల్ల ఎన్ని వేకెన్సీలు ఏర్పడ్డాయి. ఈ మూడు ప్రతిపాదికల మీద టోటల్ వేకెన్సీలు తెలుస్తాయి. నువ్వు రూమ్లలో కూర్చొని క్లర్కులు రాసింది, ప్రమోషన్ల కోసం రాసింది చూస్తే రాదు. ముఖ్యమంత్రి ఒక్క రోజైనా రివ్యూ చేశారా దీని మీద నేను సవాల్ చేస్తున్నా. దీని మీద ముఖ్యమంత్రి రివ్యూ చేయాలి. చీఫ్ సెక్రటరీకి ముఖ్యమంత్రికి చెప్పాం, direct recruitment quota A P P S chairman కూడా చెప్పాం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ఎంత వస్తుందో అంత నిరుద్యోగులకు ఇవ్వు, ఎక్కువ అడగం మేము, అదే ఇవ్వమని అన్నాం. అందుకు చెప్పాను ప్రతిపక్ష చాలా పోస్టులు వస్తాయంటే గ్రూప్ వన్ పన్నెండేళ్ళ నుంచి నోటిఫికేషన్ లేదు. ఈ పన్నెండేళ్లల్లో ఎంతమంది ప్రమోషన్ పొందారు, ఎంతమంది రిటైర్ అయ్యారు, ఎంతమంది కొత్త జిల్లాల వల్ల ఎన్ని పోస్టులు వచ్చాయి, నలభై డిపార్ట్మెంట్ ఉన్నాయి, ఇరవై మూడు జిల్లాలు, ఇరవై మూడు జిల్లాలో ఒక్కొక్క జిల్లాలో నలభై డిపార్ట్మెంట్లు, ఇందులో ఎన్ని పోస్టులు వచ్చినాయి, ఇవన్నీ క్రియేట్ చేయాలి పోస్టులు. చాలా జిల్లాలో కొత్త పోస్టులు క్రియేట్ చేయలేదు, దొబ్బుకొని పోతూ ఉన్నారు. దాంతో వరకు పాలన సామర్థ్యము దెబ్బతింటుంది. యంగ్ అండ్ ఎనర్జెటిక్ వాళ్ళని రిక్రూట్ చేస్తే పాలన సామర్థ్యం పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, కరప్షన్ తగ్గుతుంది. ఈ యూత్ అంతా బాగా చేయాలని కృషితోటి వస్తారు. కాబట్టి ఇవన్నీ చర్చ చేయడం జరిగింది. అందుకే ఈ కొత్త జిల్లాలు ఎన్ని వచ్చినాయి? ఇరవై మూడు కొత్త జిల్లాలు వచ్చాయి, ముప్పై రెవెన్యూ డివిజన్లు వచ్చినాయి, నూట ముప్పై ఒక్క మండలాలు వచ్చినాయి, ఆ ఏడు మున్సిపల్ డెబ్బై ఆరు మున్సిపాలిటీలు వచ్చాయి, నూట ముప్పై పోలీస్ సర్కిల్ పోలీస్ ఇన్స్పె సబ్ ఇన్స్పెక్టర్ స్టేషన్లు వచ్చినాయి. అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలు వచ్చాయి. దీనికి తోడు డెబ్బై ఆరు మున్సిపల్ కార్పొరేషన్లు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు వచ్చినాయి, డెబ్బై ఆరు మున్సిపాలిటీలు వచ్చినాయి. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ చాలా పోస్టులు ఉన్నాయి. వీటన్నింటిని లెక్కించాలని చెప్పి చెప్తే మా దగ్గర కూడా ఈ లెక్కలు ఏమంటే మీ దగ్గర ఎందుకు ఉంటాయి ఈ లెక్కలు, అడ్డగోలుగా పెట్టడం మీతో ఎందుకు ఉంటాయి? మీరు మీటింగ్ పెట్టి చీఫ్ సెక్రటరీ చెప్పాం, మీరు మీటింగ్ పెట్టినప్పుడు మమ్మల్ని పిలవండి, మీకు అంత తప్పుడు సమాచారం ఇస్తే ఆ కాగితాలు ఫైళ్ళు చూస్తే తెలియదని చెప్పారు. అందుకే ముఖ్యమంత్రి కూడా ఈ వేదిక ద్వారా ఇప్పుడు పోతుంది ఆయనకు ఖచ్చితంగా చెప్తున్నా, వేకెన్సీలు మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట ఎంత వస్తే అంత ఇవ్వు, ప్ర ప్రమోషన్కి ఎంత ఇవ్వని అంత ఇవ్వు, కానీ మా నిరుద్యోగుల కోటాను మాత్రం ఇవ్వకపోతే ఇచ్చే వరకు వదిలిపెట్టాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు లోపల అప్పుడు రామారావు ముఖ్యమంత్రి వచ్చాడు అప్పుడే. అంతకుముందే విజయభాస్కర్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఇచ్చాడు. అప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట రాలేదు. అందరు నిరుద్యోగులంతా ఇప్పుడు అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలు ఉన్న వాళ్ళు అందరు నా ఎంబడి తిరిగి వాళ్ళు. ఇప్పుడు చంద్రారెడ్డి, ముకుంద్ రెడ్డి, సూర సూజ సూరజ్, ఇంకా చాలామంది ప్రతి జిల్లాలో ఉన్న అడిషనల్ కలెక్టర్లు, డిఆర్ఓలను అడుగుండి ఎట్లొచ్చారు వీరని. నైంటీ ఫోర్ బ్యాచ్లో గ్రూప్ టూలో వచ్చడం అంటే నా ఎంబడి తిరిగి వాళ్ళే వాళ్ళందరూ. అందరం తిరిగి తిరిగి వాన పడుతుంటే కూడా ధర్నా చేసాము ఎన్టీ రామారావు దగ్గర. చంద్రబాబు వ్యతిరేకించాడు ఆ రోజు. ఇన్ని ఒకసారి గ్రూప్ టూలో మూడు వందల తొంభై గ్రూప్ టూ డీటీలు ఇచ్చారు. అట్లా ఏసీటీ వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలు ఇచ్చారు. కొత్త గవర్నమెంట్ రాందడే అప్పుడు రెవెన్యూ చంద్రబాబు గారు రెవెన్యూ మినిస్టరు ప్లస్ ఫైనాన్స్ ఉంటే ఆయన ఏం ఆయన రిప్రజెంట్ చేశారు ఉప ఉప ఉద్యోగ సంఘాలు అందరూ. సార్ ఇవి చాలా పోస్టులు ఉన్నాయి, ఒకటేసారి నాలుగు వందల దాదాపు నాలుగు వందల డీటీలు గ్రూప్ టూలో పోస్ట్ చేస్తే మాకు ఇక ప్రమోషన్లే ఉండే, వీళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటారు అని చెప్తారు కదా, ఆయన ఆపేసాడు. మేము రోజు ధర్నా చేసినాం. ఏసీటీ వాళ్ళు అట్టే చేశారు, ఏఎల్ఓ వాళ్ళు అట్టే చేశాడు, అన్ని పోస్టులు ఇట్లా చేశారు. అంటే కదా మేము ధర్నా చేస్తే రామారావు వాన పడుతుంటే వచ్చాడు, బనీర్ మీద వచ్చాడు ఆయన అక్కడ బంజారా హిల్స్లో వచ్చి ఎవరు అంటే కృష్ణన్నతో పాటు అందరు నిరుద్యోగులు యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు అంటే పిలిపించాడు వర్షంలో. ఆయన కూడా దర్శకుడు. అప్పుడు జయప్రకాష్ నారాయణ ఓఎస్డి ఆయన పిఎస్ పిలిపించి ఆయనను పిలిపించాడు. కంప్యూటర్లు కూడా అప్పుడే వచ్చినాయి. పిలిపించి ఏంటిది అన్నాడు. అంటే మా వాళ్ళు మూడు వందల తొంభై మందికి ఇంటర్వ్యూలు తీసుకున్నారు డీటీలుగా, పోస్టులు లేవంటున్నారు, అది పద్ధతి కాదు అంటే నన్ను అడిగాడు, కృష్ణయ్య గారు నువ్వు నిజాయితీగా మాట్లాడుతావు, నాకు గౌరవం ఉంది, ఉన్నాయా అన్ని పోస్టులు అంటే ఉన్నాయని చెప్పిన. లెక్కలు చేసేవాళ్ళు ఏపీపీఎస్కి పంపించారు. అప్పుడు ఏపీపీఎస్సి tspsc కాదు పంపించారంటే జయప్రకాష్ ఇచ్చాడు. ఏమిటి వీళ్ళ సంగతి అంటే సార్ వీళ్ళు ఏం ఉప ఉద్యోగ సంఘాలు అన్నీ వ్యతిరేకిస్తున్నాయి అంటే నో కృష్ణయ్య గారు చెప్పారు, వీళ్ళందరూ వచ్చారు, ఆడపిల్లలు కూడా వచ్చి ధర్నా చేస్తున్నారు, వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు ఆర్డర్ ఇచ్చేయాలి, ట్రైనింగ్ ట్రైనింగ్ పీరియడ్ డిక్లేర్ చేయండి ప్రొబేషన్ అని చెప్పారు. వెంబడే ఇరవై నాలుగు గంటలు మీరు ఆ బ్యాచ్లను అడగండి ఎట్లా ఉద్యమాలు చేస్తే ఎట్లా వచ్చినాయో. కాబట్టి రెండు వేల ఐదులో కూడా ఇట్లా జరిగింది. ప్రతిసారి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట తక్కువ చేస్తుంటే అప్పుడు మేమంతా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి డిపార్ట్మెంట్ దగ్గర తిరిగి వార్నింగ్ ఇచ్చి ప్రిన్సిపాల్ సెక్రటరీలకు డైరెక్టర్లకు ఇస్తే పోస్టులు పెంచారు. ఇప్పుడు మీ అందరికి నేను మనవి చేస్తున్నా, ఇప్పుడు మీ అందరికి దృష్టికి పెడుతున్నా, మనం గట్టిగా పోరాడితే పోస్టులు అన్నీ పెరుగుతాయి. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు ఇచ్చాడు, వాస్తవంగా రెండు వేల వరకు ఉన్నాయి. మేము చూపెడతాం, పెట్టు మీటింగ్. గ్రూప్ టూ ఏడు వందల ఎనిమిది వందల ఏడు వందల ఇచ్చాడు. వాటికి రెండు వేల నుంచి మూడు వేల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా వస్తాయి. కేటగిరీలో కూడా తగ్గించారు. అసిస్టెంట్ డైరెక్టరు అది ఉండే ప్రావిడెంట్ ఫండ్ అది తీసేసాడు, పోఆర్ఐ తీసేసారు, చాలా పోస్టులు గ్రూప్ టూ నుంచి తీసేశారు. అన్ని తీసినా ఇప్పుడు పెద్ద ఎత్తున వస్తాయని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం.
చాలా పెద్ద ఎత్తున వేకెన్సీలు ఉన్నాయి. మీరు ఉన్నత స్థాయి మీటింగ్ పెట్టి నిరుద్యోగులను అశోక్ లాంటి అన్వర్ లాంటి వాళ్ళను మేము నిరు నేనైతే బాగా పోరాడుతున్నాడు, ధర్నాలు చేస్తున్నాడు, నిర ఆయనను అందరినీ పిలిచి నువ్వు మీటింగ్ పెట్టు, మీ హృదయాలు కరగకుండా మాకు ఎన్ని రావాలో అవి మీకు ఆపరేషన్ చేసి చూపెడతాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నిరుద్యోగుల పొట్ట కొట్టొద్దు అనుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట ఎంత వస్తే అంత ఇవ్వమని ఈ వేదిక ద్వారా డిమాండ్. ఇవ్వకపోతే యుద్ధమే జరుగుతుందని కూడా హెచ్చరిస్తున్నా. మేము వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సెప్టెంబర్ నాడు పేపర్ తీసి చూడండి మీరు. ఈ నిరుద్యోగ సమస్య మీద ఆ రోజుల్లో చెన్నారెడ్డి గారు కొద్దిగా మొండి వైఖరి అవలంబించాడు. వెంటనే మేమందరం పెద్ద ఎత్తున ఉస్మానియా యూనివర్సిటీ నేను అప్పుడు లా కాలేజ్ ప్రెసిడెంట్ కూడా అందరితో మీటింగ్లు పెట్టి జాయింట్ యాక్షన్ కమిటీ చేశాం. అందులో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్ అప్పుడు బలంగా ఉంది, రాడికల్స్ కూడా బలమైన, డిఎస్ఓ వీళ్ళందరూ కలిస్తే నన్ను కన్వీనర్ చేశారు. మేము పిలిపిస్తే ఐదు వేల నుంచి ఆరు వేల మంది సుందరయ్య పార్క్ నుంచి సెక్రటరీ దాకా ర్యాలీ తీశాము. పెద్ద ఎత్తున వ్యాన్లు, పోలీసు వ్యాన్లు మాక మాతో సమానంగా పోలీసులను పెట్టారు. కానీ వినలేదు బావోళ్ళు. రాళ్లతో కొట్టు కొడితే పోలీసులు కూడా పెట్టారు. అప్పుడు క్యాన్లు తెచ్చి, వాటర్ క్యాన్లు తెచ్చి మా మీద తల్లి దాదాపు ఒక ఐదు వందల మందిని అరెస్ట్ చేశారు. అప్పుడు తెల్లారే ముఖ్యమంత్రి పిలిచి ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి పెద్ద ఎత్తున నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ విధంగా నిరుద్యోగులు ఎప్పుడు పోరాడితే తప్ప మీరు ఇవ్వరా అంటే, నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు అట్లా చేయండి అని చెప్తలేను, పోరాడితే తప్ప ఈ ప్రభుత్వాలు దిగిరాలేదని చెప్తున్నా. కాబట్టి నిరుద్యోగ సహోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు మీరు తిని పడుకొని బుక్సాలు అయితే జాబులు రావు, వచ్చి ఉద్యమాలు చేయాలి. రేపు ట్వంటీ నాడు జరిగే ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున మీరు ఇళ్ళల్లో ఉంటే ఒకటి ఒక పోస్టు రెండు పోస్టులే, మీరు ఇట్లా ఉద్యమాలు చేస్తే వందల సంఖ్యలో పెరుగుతాయి. కాబట్టి పో పోరాడు చదువు, చదువు పోరాడు అనే నినాదం మీద మీరు కదిలి రావాలని చెప్పి, అది ఒక్క నినాదం జాబ్ కోసమే కాదు, పాలనా రంగం లోపల సమర్థులు యువకులు వస్తేనే పరిపాలన సవ్యంగా సాగుతుంది. ప్రభుత్వానికి కూడా నేను సవాల్ చేస్తున్నా, వీళ్ళను అందరినీ గౌరవిద్దాం ఎంప్లాయీస్ను, కానీ యువకులు ఎప్పుడైతే యువరక్తం పాలనా రంగంలో వస్తుందో, మనకి ఎగ్జాంపుల్ ఐఏఎస్ నేను చూస్తున్నాం, యువకులు వచ్చిన ఐఏఎస్ను ఉరికెత్తుకుంటా పరిగెత్తుకుంటా చెక్కులు చేసుకుంటా ఎట్లా పరిపాలిస్తున్నారు ట్రాన్స్పరెంట్గా. ఇప్పుడు కూడా group one, group two, group త్రీలో వచ్చేటోళ్ళు వీళ్ళు యువకులు ఉప్పొంగే రక్తంతో ఉన్నటువంటి వాళ్ళు, ఉత్సాహంగా పనిచేసే వాళ్ళు. కాబట్టి పాలనా రంగంలో వినూత్నమైనటువంటి ఈ యువరక్తం వచ్చేస్తే మౌలికమైనటువంటి మార్పుకు దోహదపడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తన మొండి వైఖరిని విడనాడి ఏదో ప్రచారం కోసమే కాకుండా నిజంగా పరిపాలన లోపల మార్పు రావాలి. యువతను పాలన రంగంలో ఉపయోగించాలి. యువత శక్తియుక్తులను, ప్రతిభను, మేధాశక్తిని పాలన రంగంలో ఉపయోగించి రాష్ట్రాభివృద్ధికి దోహదం పడే విధంగా చేయవలసినటువంటి అవసర ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ దిశగా నిష్పక్షపాతంగా ఆలోచించి ఓ ఉన్నత స్థాయి సమావేశం పెట్టి group one, group two, group three, group four మా ముంగట మీటింగ్ పెట్టి అన్ని ఉన్నాయో మేము చూపెడతాం. మేము మేము అప్పుడు ఒప్పుకుంటేనే పెట్టు. యూనివర్సిటీలో లెక్చరర్లు ఉన్నారా, ప్రొఫెసర్లు ఉన్నారా, రీడర్లు ఉన్నారా? మొత్తం యూనివర్సిటీ లోపల రీసెర్చ్ దెబ్బతిన్నది. అదేవిధంగా డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ టీచర్లు టీచర్లు పదకొండు వేలకు మెగా డిఎస్సా, నలభై వేల ఖాళీ ఉన్నది. ఒక్క ఏడేడు పోస్టులే ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఐదు వేల తొంభై పోస్టులు, తొమ్మిది వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఏడేడు పోస్టుల రిక్రూట్మెంటే లేదు ఐదు పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి. అదేవిధంగా అన్ని స్కూళ్ళల్లో కలిపి మొన్న పిఆర్సీ రిపోర్ట్ లోపల ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. ఉద్యోగ సంఘాలు, టీచర్ సంఘాలు ఐదు దాదాపు ముప్పై వేలు అని చెప్పాయి. మేము నిరుద్యోగ సంఘాలం నలభై వేలు అన్నం చూపెడతాం. కాబట్టి ప్రభుత్వం పంతం కోకుట పైసలు మిగుల్చుకోవాలని ఇది కోకుట రాష్ట్ర అభివృద్ధి కోసం మానవ వనరులను సక్రమంగా వినియోగించడానికి, మానవ మేధస్సుకు ప్రతిభ పెట్టడానికి ప్రత్యేకంగా టీచర్ రిక్రూట్మెంట్, లెక్చరర్ రిక్రూట్మెంట్ ఇవన్నీ ఉపయోగించాలని చెప్పి ప్రభుత్వానికి సూచిస్తున్నాం. మీరు ఇంటే సరిపోయా, లేదా చెవిటోళ్ళగా నటిస్తే మనం తప్పనిసరి మిమ్మల్ని ఎట్లా మేలుకొల్పాలో కూడా తెలుసు. అదేవిధంగా గ్రూప్ వన్ లోపల యా వన్ ఇష్టు యాభై అంటాడట, కాదు వన్ ఇష్టు వంద. ఎక్కువ మంది ఉంటే వాళ్ళ యొక్క సమర్థత బయటపడుతుంది. ఈ యాభై మందిలో కంటే వంద మంది లోపల డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్ రాస్తే ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో తెలుస్తుంది. సివిల్స్లో కూడా డిస్క్రిప్టివ్ ద్వారానే ఎక్కువ ఫోకస్ అవుతుంది, పికప్ అవుతుంది. ఏపీలో కూడా వన్ ఇస్ట్ హండ్రెడ్ పెట్టారు, దేశంలోని అనేక రాష్ట్రాల్లో వన్ వన్ ఇస్ట్ హండ్రెడ్ పెట్టారు. మనతో ఎందుకు తగ్గిస్తారు అంటే మీకు సమర్థులు వద్దా, మీ వాళ్ళని ఏమైనా ఎంపిక చేసుకొని ఉన్నారా మీరు? ఎందు అనేక అనుమానాలు వస్తాయి. కాబట్టి సమర్థులు, ప్రతిభావంతులు, మంచి ట్రాన్స్పరెంట్ క్రియేటివిటీ ఉన్నవాళ్ళు, రైటింగ్ పవర్, డ్రాఫ్టింగ్ పవర్ ఉన్నవాళ్ళు రావాలంటే వన్ is to ten hundred పెడితే అందు నుంచి మీరు ఎవరైతే వినలేక వెళ్తారో వాళ్ళను తీసుకుంటారు, అక్కడైనా మెరిట్ మీద తీసుకుంటారు. కాబట్టి వన్ is to hundred పెట్టాలి, ఎక్కువ మంది ప్రతిభావంతులకు అవకాశం వస్తుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, రాష్ట్రంలో ఉన్న అదేవిధంగా గ్రూప్ ఫోర్ చాలా పోస్టులు ఉన్నాయి, ఇరవై ఐదేళ్ల నుంచి నోటిఫికేషన్ లేదు, డైరెక్టరేటు కమిషనరేట్లు తప్ప ఏది లేవు.
ప్రతి దాంట్లో అభ్యంతరాలు, వినేవాడు లేడు, అడిగేవాడు లేడు, దిక్కు లేదు. పోలీస్ దాంట్లో అనేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ కమ్యూ చైర్మన్ కలవాడు, గవర్నమెంట్ సీఎం కలవాడు, ఎవరికి చెప్పుకోవాలి? పోయి హోమ్ సెక్రటరీకి చెప్తే మాకు కూడా వినడంటారు, డీజీపీకి చెప్తే ఆ చైర్మన్ మాకే కలవాడు, మాకే వినడంటారు. అందుకే నిరుద్యోగుల తీవ్ర నిరాశ నిస్పృహ రాకముందే, నిరుద్యోగులందరూ తిరుగుబాటు చేయకముందే మీరు ప్రభుత్వం మేలుకొని నిరుద్యోగుల వల్ల మీకు ఈ పదవులు వచ్చినాయి కాబట్టి అది ఆలోచించి మౌలికమైన మార్పు కోసం ఒక ఉద్యోగాలనే కాదు, పాలనా రంగం లోపల కూడా ఒక విశిష్టత, ఒక కొత్తదనం రావాలంటే యువత చాలామంది చదివి చదివి ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు గౌరవించి మా పోస్టులు మాకు ఇవ్వాలి. ఏపీపీఎస్సీలో మనం చైర్మన్ చెప్పాం, మీది రాజ్యాంగబద్ధమైన సంస్థ, మీరు ఓన్లీ ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కాదు, మీరు గవర్నమెంట్కి రాసి నిరుద్యోగుల పక్షాన డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట ఎంత వస్తే అంత భర్తీ చేయాలని చెప్పినాం. అదేవిధంగా ఇన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పోస్టులు ఎన్ని వస్తే group one, group two, group three, group four భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగుల ఉద్యమానికి పూర్తి మద్దతు ఉంటుంది. అందరికీ విజ్ఞప్తి చేస్తుంటా, ఇరవై నాడు జరిగే ర్యాలీకి పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.